హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు వీడియోలో ఉప్మా రవ్వతో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే మంచి స్వీట్ రెసిపీని చూపిస్తున్నాను. ఈ స్వీట్ సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోయేలా భలే రుచిగా ఉంటుంది. చూడండి, స్వీట్ ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చాలా చాలా బాగుంటుంది. అలాగే ఈ స్వీట్ని ఈజీగా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చిన్న చిన్న టిప్స్తో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక కప్పు చిక్కటి పాలను తీసుకొని కాంచుకుంటున్నాను. వీలైతే ఫుల్ క్రీమ్ ఉన్న పాలను తీసుకోండి, స్వీట్ టేస్ట్ బాగుంటుంది. పాలు ఎక్కువగా కాగాల్సిన అవసరం లేదండి, ఒక పొంగు వచ్చే వరకు కాంచుకుంటే సరిపోతుంది. ఇలా పాలు కాగడం స్టార్ట్ అయ్యాక స్టవ్ని సిమ్లో పెట్టి ఈ పాలలోకి 3/4 కప్పు ఉప్మా రవ్వను తీసుకోవాలి. చూడండి, ఉప్మా రవ్వ ఇలా బాగా సన్నగా ఉండాలి. మీరు తీసుకున్న రవ్వ కొంచెం లావుగా ఉంది అనిపిస్తే మిక్సీ జార్లోకి తీసుకొని ఒక 3-4 పల్స్ ఇచ్చుకున్న తర్వాత పాలలో వేసుకొని మిక్స్ చేసుకోండి. రవ్వ మొత్తం పాలలో కలిసేలాగా ముందుగా ఒకసారి కలిపిన తర్వాత స్వీట్ మంచి ఫ్లేవర్ఫుల్గా ఉండడానికి హాఫ్ స్పూన్ యాలకుల పొడిని కూడా రవ్వలో వేసుకొని మిక్స్ చేసుకోండి. స్టవ్ని సిమ్లోనే పెట్టి రవ్వని ఒక 2-3 నిమిషాలు కలుపుతూ ఉడికించారంటే దగ్గరగా వచ్చేస్తుందండి. కలపడం ఆపేసిన స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టిన రవ్వ మాడిపోతుంది. నిదానంగా స్టవ్ని సిమ్లోనే ఉంచి ఇలా ఒక 2 నిమిషాలు మిక్స్ చేస్తూ ఉన్నారంటే రవ్వ బాగా ఉడికి ఇలా కొంచెం దగ్గరగా పొడి పొడిగా అయిపోతుందండి. ఇలా ఉడికించుకున్న రవ్వలోకి 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుంటున్నాను. దీనిలో నూనె కానీ నెయ్యి కానీ ఏది నచ్చితే అది వేసుకోవచ్చండి. మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చితే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకోండి, స్వీట్ చాలా బాగుంటుంది. అదే నూనె వేసుకున్నట్లయితే ఎటువంటి ఫ్లేవర్స్ లేని నూనెను వేసుకోవాలి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకొని మిక్స్ చేశానండి. ఇలా నూనె మొత్తం రవ్వలో బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్నాక రవ్వని దగ్గరగా చేసేసేయండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పైనుంచి మూత పెట్టేసి రవ్వని చల్లారనివ్వండి. ఈ రవ్వ మిశ్రమం చల్లారే లోపల మనం స్వీట్ కోసం చక్కెర పాకం తయారు చేసుకుందాము. దీనికోసం స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నెలోకి 3/4 కప్పు చక్కెరను తీసుకున్నానండి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువగా తిన్నట్లయితే 1 కప్పు వరకు చక్కెర తీసుకోండి. అలాగే అదే కప్పుతో 3/4 కప్పు నీళ్ళను పోసుకొని చక్కెరను కరిగించుకుంటున్నాను. మీరు స్వీట్ ప్రిపేర్ చేసేటప్పుడు కప్పు తీసుకున్న గిన్నె తీసుకున్న ఒకే దాంతో అన్నీ కొలుచుకొని తీసుకోండి. స్వీట్ కొలతలు కరెక్ట్గా వస్తాయి, స్వీట్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చక్కెర మొత్తం బాగా కరిగించుకున్నాక ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కెర పాకాన్ని ఒక 5-6 నిమిషాల్లో ఉడికించుకోండి. అయితే ఈ స్వీట్ కోసం సపరేట్గా పాకం ఏమీ అవసరం లేదండి. 5-6 నిమిషాలు బాగా ఉడికించుకున్న తర్వాత ఇలా చెక్ చేసుకోండి. వేళ్ళకి పాకం అనేది కొంచెం జిగురు జిగురుగా తగిలితే సరిపోతుంది.
ఇలా చక్కెర పాకాన్ని తయారు చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేస్తాము అన్నప్పుడు పావు స్పూన్ యాలకుల పొడి, కొంచెం ఫుడ్ కలర్ని వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ వేస్తే స్వీట్ కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుందండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఫుడ్ కలర్ వేసినా వేయకపోయినా టేస్ట్ ఏమీ డిఫరెన్స్ ఉండదు. ఇలా యాలకుల పొడి, ఫుడ్ కలర్ వేసాక చక్కెర పాకంలో కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపుగా రవ్వ మిశ్రమం కూడా చల్లారుంటుంది. ఈ రవ్వ పూర్తిగా చల్లారిన అవసరం లేదండి. ఇలా మనం చేత్తో తాకగలిగేలా ఉంటే సరిపోతుంది. ఇలా చల్లారిన రవ్వ మిశ్రమాన్ని ఒక 2-3 నిమిషాలైనా బాగా మర్దన చేయాలి. ఎంత బాగా మర్దన చేస్తే స్వీట్ అంత సాఫ్ట్గా వస్తుందండి. వీడియోలో చూపించిన విధంగా మణికట్టుతో బాగా ప్రెస్ చేసినట్లు చేస్తూ పిండిని మర్దన చేయండి. ఇక్కడ నేను ఒక 3-4 నిమిషాల పాటు రవ్వ మిశ్రమాన్ని బాగా మర్దన చేశాను. చూడండి, రవ్వ మిశ్రమం ఎక్కడా కూడా ప్యాన్ కంటుకోకుండా వచ్చేసింది. ఇలా మీరు మర్దన చేసినప్పుడు మీకు ముద్దగా రాలేదు, పొడి పొడిగా ఉంది అనిపిస్తే 1-2 టేబుల్ స్పూన్ల పాలను వేసి మిక్స్ చేసుకున్నాక మర్దన చేసి ముద్ద చేసి చూడండి, ముద్దగా వచ్చేస్తుంది. ఇలా రవ్వని ముద్దగా వచ్చే వరకు మిక్స్ చేసుకున్నాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పాలు వేసుకుంటున్నాను. అలాగే పాలలోకి పావు స్పూన్ కంటే కూడా తక్కువగా వంట సోడా వేసి ముందుగా పాలలో కలిసేలాగా మిక్స్ చేసుకున్నాక మనం వేసిన వంట సోడా మొత్తం పిండిలో కలిసేలాగా బాగా మిక్స్ చేస్తూ మరో 2 నిమిషాలు పిండిని మర్దన చేయాలి. అయితే వంట సోడా ఎక్కువగా వేసేయకండి. ఎక్కువగా వేశారు అంటే మనం స్వీట్ని ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు విడిపోతాయి. చూసుకొని పావు స్పూన్ కంటే కూడా తక్కువగా వేసి మిక్స్ చేసుకోండి. ఇలా ఒక 2-3 నిమిషాలు బాగా మర్దన చేసిన తర్వాత ముద్ద చేసి చూడండి, క్రాక్స్ లేకుండా సాఫ్ట్గా రావాలి. ఎక్కువగా క్రాక్స్ వస్తున్నాయి అంటే మరొక నిమిషం బాగా మర్దన చేసిన తర్వాత ముద్దగా చేసుకోండి. నాకైతే చూడండి సాఫ్ట్ ముద్ద వచ్చేసింది. ఇప్పుడు ఈ పిండి ముద్దలో నుండి కొంచెం కొంచెం పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని వీడియోలో చూపించినట్లుగా అరిచేతిలో పెట్టుకొని ఒత్తారు అంటే మనకి ఈ విధంగా రౌండ్గా వచ్చేస్తుందండి. చివర్లో క్రాక్స్ వస్తే చేత్తో అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, ఈ మందాన ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఉంటే స్వీట్ పర్ఫెక్ట్గా వస్తుంది. సైజ్ అనేది మీ ఇష్టం అండి, మరి పెద్దవిగా కాకుండా కొంచెం మీడియం సైజులో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే విధంగానే పిండి మొత్తాన్ని కూడా ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకున్నాక ఇవి ఆరిపోకుండా మూత పెట్టేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా కాగనివ్వండి. ఆయిల్ కాగాక కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చేసి ఆయిల్లో వేయండి. వేసిన వెంటనే పైకి పొంగాలి. ఇలా ఆయిల్ కాగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న స్వీట్ని ఒక్కొక్కటిగా నిదానంగా ఆయిల్లో వేసుకోండి. వెంట వెంటనే వేశారు అంటే ఒకదానికొకటి అంటుకుపోతాయండి. ఒకటి వేశాక ఒక 3-4 సెకండ్లు గ్యాప్ ఇచ్చి ఇంకోటి వేసుకోండి.
అలాగే ఈ స్వీట్ని ఆయిల్లోకి తీసుకున్నాక వెంటనే గరిటె పెట్టి కదపకండి, ఒక నిమిషం అలాగే వదిలేయండి. ఒకవైపు బాగా కాలిన తర్వాత ఇంకోవైపుకు తిప్పుకోవాలి. వెంటనే గరిటె పెట్టి తిప్పారు అంటే స్మూత్గా ఉంటాయి కదండి, విడిపోతాయి. అలాగే గరిటెకు కూడా అంటుకుంటాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఒకవైపు ఈ విధంగా డార్క్ కలర్కి వచ్చాక ఇంకో వైపుకు తిప్పుకొని రెండో వైపు కూడా మంచి డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, రెండు వైపులా కూడా ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటిని ప్లేట్లోకి తీసుకోండి. ఇలా మీరు స్వీట్ని ఫ్రై చేస్తున్నప్పుడు విడిపోతున్నాయి, ఆయిల్లో చెదిరిపోతున్నాయి అంటే కొంచెం ఒక 2-3 టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని కానీ మైదాను కానీ పిండిలో వేసుకొని మిక్స్ చేసుకొని తర్వాత స్వీట్ని ఫ్రై చేసుకోండి, విడిపోకుండా వస్తాయి. ఇదే విధంగానే స్వీట్స్ అన్నీ కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకున్నాక వెంటనే పాకంలో వేసేయకండి. వేడి తగ్గే వరకు 2 నిమిషాలు పక్కన పెట్టి స్వీట్స్ చల్లారాయి అన్నప్పుడు పాకం వేడిగా ఉందా లేదా చెక్ చేసుకోండి. వేడిగా లేకపోతే ఒక్క నిమిషం స్టవ్ మీద పెట్టి గోరువెచ్చగా పాకాన్ని వచ్చే వరకు వేడి చేసుకున్న తర్వాత చల్లారిన స్వీట్స్ని పాకంలో వేసి ఒక్క నిమిషం అటు ఇటు తిప్పుతూ పాకాన్ని స్వీట్స్కి బాగా పట్టించాక తీసేసేయండి. స్వీట్స్ని పాకంలో వేశాక ఎక్కువసేపు అలాగే వదిలేయకండి, పాకాన్ని ఎక్కువగా పీల్చేసుకొని మెత్తగా అయిపోతాయి. వేశాక ఒక్క నిమిషం అలాగా అటు ఇటు తిప్పి పాకాన్ని పట్టించాక తీసేస్తే సరిపోతుంది. చూడండి, స్వీట్ చూస్తుంటే తినాలి అన్నట్లు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. ఇలా ప్రిపేర్ చేసుకున్న స్వీట్స్ పైన మిగిలిన పాకాన్ని వేసుకొని తిన్నాము అంటే జ్యూసీ జ్యూసీగా నోట్లో పెట్టుకుంటే కమ్మగా గొంతులోంచి అలా జారిపోతుందండి. రెసిపీ నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ విధంగా మీరు డెఫినెట్గా ట్రై చేయండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. ట్రై చేశాక టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.